తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
వినాయకచవితి మండపానికి భద్రత, నిర్వాహకుల బాధ్యత, కావలి రూరల్ సిఐ రాజేశ్వరరావు. వినాయకచవితి మండపానికి భద్రత, నిర్వాహకుల బాధ్యత అని కావలి రూరల్ సిఐ రాజేశ్వరరావు శనివారం పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మీ భద్రత మా బాధ్యత, కావలి రూరల్ పోలీస్ వారి విజ్ఞప్తి. కావలి రూరల్ మండలంలోని ప్రజలకు వినాయక చవితి ఉత్సవాలు శాంతి, భద్రత, సామరస్యంతో జరుపుకోవాలని ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, గణేష్ విగ్రహ ప్రతిష్టాపన మరియు ఉత్సవాల సమయంలో అనుసరించవలసిన ముఖ్యమైన మార్గదర్శకాలను, వినాయక చవితి ఉత్సవాలు పోలీస్, మున్సిపల్, విద్యుత్ శాఖల అధికారుల అనుమతితో నిర్వహించాలి. ఏవైనా గణేష్ మండపాన్ని బహిరంగ ప్రదేశాల్లో ఏర్పాటు చేయాలంటే పోలీస్ నుండి అనుమతి తప్పనిసరి. ఆన్లైన్లో గణేష్ ఉత్సవ్ నెట్ ద్వారా అప్లై చేసుకోవాలి. మండపం స్థాపన రహదారిపైన ట్రాఫిక్కు ఆటంకం కలిగించేలా ఉండరాదు. ఒకవైపు మాత్రమే ఏర్పాటు చేయాలి. గణేష్ విగ్రహాలను పర్యావరణ హితం దృష్టిలో ఉంచుకుని మాత్రమే పెట్టాలి. ప్లాస్టర్ ఆఫ్ పారిస్, రసాయన రంగులు వాడటం మానుకోవాలి. గట్టి మట్టి విగ్రహాలు మాత్రమే వినియోగించాలి. మైక్ మరియు స్పీకర్లు ఉపయోగించడానికి ముందు సంబంధిత పోలీస్ శాఖ అనుమతి తీసుకోవాలి. ఉత్సవ ప్రాంగణంలో ఉత్సవ కమిటీవారు మహిళలకు, చిన్నపిల్లలకు, వృద్ధులకు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఉత్సవ కమిటీవారు మండపం నందు త్రాగునీరు, అత్యవసర వైద్య సదుపాయాలు ఏర్పాటు చేసుకోవాలని, ఉత్సవ కమిటీవారు మండపంలో విద్యుత్ అలంకరణను జాగ్రత్తగా ఏర్పాటు చేసుకునవలెను. ప్రతిరోజు రాత్రి పది గంటల నుండి ఉదయం ఆరు గంటల వరకు లౌడ్ స్పీకర్లు వినియోగించరాదు. అశాంతి కలిగించే నినాదాలు, పాటలు మరియు మద్యం సేవించడం వంటి అనుమతి లేని కార్యక్రమాలకు పాల్పడరాదు. సీసీటీవీ మరియు సురక్షిత ఏర్పాట్లు. సీసీటీవీలు ఇరవై నాలుగు గంటలు రికార్డింగ్ ఉండాలి. మండపాలు, ఉత్సవ ప్రాంతాల్లో ఫైర్ సేఫ్టీ, నీరు, ఇసుక ఉండాలి. మంటలు పట్టే పదార్థాలు దాచరాదు. ప్రతి మండపంలో కనీసం ముగ్గురు వాలంటీర్లు ఉండాలి. వారి కాంటాక్ట్ డీటెయిల్స్ స్థానిక పోలీసులకు ఇవ్వాలి. అత్యవసర సమయంలో ఒకటి ఒకటి రెండుకు కాల్ చేయాలి. విగ్రహ నిమజ్జన అధికారులు సూచించిన ప్రత్యేక ప్రదేశాల్లో మాత్రమే నిమజ్జన, ఊరేగింపులు నిర్ణీత మార్గాల్లో నిదానంగా సాగాలి. పటాకులు నిషేధం మరియు నిమజ్జనానికి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయాలి. ఉత్సవ కమిటీ వారు నిబంధనలు ఉల్లంఘించినప్పుడు అధికారులు తగిన చర్యలు తీసుకుంటారు. ఈ మార్గదర్శకాలను పాటించడం ద్వారా గణేష్ పండుగను సురక్షితంగా, పర్యావరణ హితంగా, శాంతియుతంగా జరుపుకుందాం అని అన్నారు.
కావలి మండల ప్రజలందరికీ ముందుగా కావలి రూరల్ పోలీస్ స్టేషన్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. ఇందులో ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా, ఈ వినాయక చవితి సందర్భంగా వినాయక విగ్రహాలు ప్రతిష్ఠించే కమిటీ సభ్యులందరూ కూడా ముందుగా విధిగా పోలీస్ వారి పర్మిషన్ తీసుకోవాలి. దీనికి గాను ఆన్లైన్లో గనక మీరు గనక మీ యొక్క ఆధార్ కమిటీ మెంబర్స్ వారి యొక్క ఆధార్ కార్డులు, ఫోటోలు, అదేవిధంగా ఏ రోజు బొమ్మని ఎక్కడ ఇచ్చేస్తారు, అదేవిధంగా ఏ వెహికల్ వాడతారు, ఇవన్నీ కూడా అందులో ఉన్నటువంటి సూచనలన్నీ కూడా పాటించి అప్లై చేసుకున్నట్లయితే అవి మీ పరిశీ పరిశీలించి దానికి ఒక క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. ఆ క్యూఆర్ కోడ్ మీరు ఆన్లైన్లో ప్రింట్ తీసుకొని విధిగా మీ యొక్క మండపాల్లో దాన్ని అది పేస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఎవరు ఆఫీసరు ప్రతి ఒక్క దానికి విజిట్కి వచ్చినప్పుడు ఆ క్యూఆర్ కోడ్కి వస్తే దాంట్లో ఎవరెవరు ఎవరైతే కమిటీ మెంబర్స్ ఉన్నారు, ఎన్ని రోజులు పర్మిషన్ తీసుకున్నారు, ఏ రోజు ఎక్కడ కలుపుతున్నారు, అదేవిధంగా ఏ వెహికల్ వాడుతున్నారు, అన్నీ కూడా దాంట్లో నిక్షిప్తమై ఉంటాయి. సపరేట్గా వేరేది చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఈ గణేష్ కమిటీ, ఉత్సవ కమిటీ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, ప్రతిరోజు కూడా సాయంత్రం పది గంటలకల్లా మీరు పెట్టుకున్న లౌడ్ స్పీకర్లు కానీ ఇవన్నీ కూడా క్లోజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ ఎలక్ట్రికల్ సంబంధించి ఎటువంటి లూజ్ కనెక్షన్స్ లేకుండా, అదేవిధంగా జాయింట్లు లేకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే భక్తులు వచ్చినప్పుడు ఏదన్నా కరెంట్ షాక్ కొట్టే అవకాశం ఉంటుంది. అదేవిధంగా రాత్రి పది గంటల తర్వాత పొద్దున ఆరు గంటల వరకు ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా ఎవరు కూడా లౌడ్ స్పీకర్లు వాడకూడదు. అదేవిధంగా ఎక్కడా కూడా మతపరమైనవి కానీ పార్టీకి పరమైనవి ఈ విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా కూడా ప్రవర్తించకూడదు. అదేవిధంగా మీరు చెప్పిన విధంగా మీరు చెప్పిన టైంకి అదేవిధంగా ఎటువంటి గొడవలు లేకుండా దాన్ని వినాయకుడిని నిమగ్నం చేయవలసి ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క ఏవైతే ఆ గణేష్ మండపాల్లో హుండీలు కానీ లడ్డూలు కానీ రాత్రి అందు ముగ్గురు కంపల్సరిగా అక్కడ పడుకోవాలి. లేకుండా లడ్డు పోయింది సార్, లేదా హుండీలు పోయింది అని చెప్పేసి మళ్ళీ దానివల్ల ఆ మత కలహాలు, వర్గాల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా కమిటీ పోలీసు వారు ఏవైతే సూచనలు ఇస్తున్నారో ఈ సూచనలు పాటించి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా వినాయక యొక్క చతుర్థి ప్రశాంతంగా కలుపుకొని, ప్రశాంతంగా జరుపుకొని మండలం అంతా కూడా ప్రశాంత వాతావరణం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.